భగవద్బంధువులారా, నవము అంటే కొత్త అని అర్థం. నవం అంటే 9 కాదు, నవం అంటే నూతనం అని అర్థం. రాత్రి అంటే కనిపించనిది అని అర్థం. రాత్రి మనకి చీకటి కదా, ఏం కనిపించవు. అయితే మనం చీకటిని చీకటిగా అట్టే పెట్టుకోవాలా, చీకటిని పగటిగా మార్చుకోవాలా? కొంతమంది ఆ చీకటిలోనే అలాగే బాధపడుతూ, అయ్యో దీపాలు లేవే, అయ్యో మనకి వెలుతురు లేదే, అయ్యో ఇది కనపడకపాయ్ అది కనపడకపాయనే అని బాధపడుతూ కూర్చుంటారు కొందరు. కానీ మీలాంటి తెలివైన వాళ్ళు ఇన్ని దీపాలు పెట్టి చీకటైతే మాకేమయా, మేం చేయదలుచుకున్న పనిని మేం చేయడానికి సిద్ధపడుతున్నాం చూసుకోండి అని ఆ చీకటి ప్రభావం మన మీద పడకుండా ఉండేట్టుగా చేసుకుని పొందవలసినటువంటి లాభాన్ని పొందే ప్రయత్నం చేస్తాం. మన జీవితం కూడా అంతే. మనమందరం ఈ ప్రపంచంలోకి వచ్చాం. మన ఎవరు ఇక్కడ పర్మనెంట్గా ఉండం, ఇది మనందరికీ తెలుసు. తెలుసు కానీ నమ్మకం ఉండదు దాని మీద. చెప్పాల్సి వస్తే మాత్రం చెబుతా అంతే. అది కూడా ఎప్పుడు చెబుతా ఉంటే ఎవరైనా పోయినప్పుడు చెప్తా ఉంటా, అంత ఇంతేనాయా, అంత పోయేటోళ్ళేనాయా. ఎక్కడి దాకా చెబుతామంటే వాడిని సాగనంపేదాకా చెప్తాం. వాడి సాగనంపి వెనక్కి తిరగగానే మళ్ళీ మళ్ళీ మన మాటలు, మళ్ళీ మన వ్యాపారం, మళ్ళీ అంతా మామూలే. ఇంతకంటే ఆశ్చర్యం ఏముందండి అన్నాడు ధర్మరాజు గారు యక్షుడికి సమాధానాలు చెప్పేటప్పుడు భారతంలో. యక్షుడని ఒక ఆయన ఉండేవాడు అక్కడ. ధర్మరాజు గారికి కొంగ రూపంలో కనిపించాడు. ధర్మరాజు గొప్పతనాన్ని లోకానికి చాటాలని అనుకున్నాడో ఏమిటో, మనకి భారతంలో ఈ సన్నివేశం వస్తుంది. దాహం వేసింది వాళ్ళకి బాగా తీవ్రంగా, పాండవులకి అడవుల్లో ఉండేటప్పుడు. అబ్బా ఏమిటి వాళ్ళు ఇంత దాహం వేసిపోతుంది మనకి, ఎక్కడైనా నీళ్లున్నాయా చూడండాయా అన్నారు ఆయన. చూస్తే అక్కడెక్కడో దూరంగా కొలను కనిపించింది చెట్టు ఎక్కితే. వాళ్ళ తమ్ముళ్ళని పంపించాడు, నాయనా వెళ్ళి కాసిన మంచినీళ్ళు పట్టరావయా, దాహం వేస్తోంది అని. ఒక తమ్ముడు వెళ్ళాడు, పావు గంట అయింది రాలా.
రెండో వాడిని పంపించాడు, ఆయన వెళ్ళాడు తిరిగి రాలే. మూడో వాడు వెళ్ళాడు తిరిగి రాలే. నాలుగో వాడు వెళ్ళాడు తిరిగి రాలే. ధర్మరాజు గారికి ఆశ్చర్యం వేసింది, ఇదేంది వెళ్ళిన వాళ్ళంతా వెడుతున్నారు తప్ప మళ్ళీ తిరిగి రావట్లేదు, ఏమైందబ్బా అని ఈయన వెళ్ళాడు. వెడితే అక్కడ మంచి పెద్ద పుష్కరిణి కనిపించింది, అందులో నిండా నీళ్లున్నాయి. పక్కన నలుగురు తమ్ముళ్ళు పడిపోయినారు నేల మీద, ఒంటి మీద ఎక్కడ గాయాలు లేవు, ఎవరు పోరాడినట్టుగా ఏం కనపట్టలేదు. ఎందుకు ఇలా పడిపోయారు వీళ్ళు? సరే దాహం అయితే బాగా గొంతు ఆర్చుకుపోతుంది, ముందర కాస్త నీళ్ళైతే తాగు, తర్వాత ఆలోచిద్దామని నీళ్లు తాగడానికి ఆ కొలం దగ్గరికి వెళ్ళి చెయ్యి పెట్టబోయాడు. ఆగు, ఎవరబ్బా ఇక్కడ? చుట్టూ చూస్తే ఎవరు కనపడలే. మళ్ళీ నీళ్లలో చెయ్యి పెట్టబోయాడు. ఆగమని చెప్తుంటే వినపట్టలా అంటే చూశాడు, ఎవరబ్బా ఎక్కడా అని చూస్తే ఓ పక్కన ఓ కొంగ కనిపించింది. నువ్వేనా ఆపమన్నది? అవును నేనే. నా పర్మిషన్ లేకుండా ఈ చెరువులో చెయ్యి పెట్టావా, మీ తమ్ముళ్ళకి పట్టిన గతి నీకు కూడా పడుతుంది, ఖబర్దార్. అంటే ఏం చేయమంటావు? నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, డొంక తిరుగుడు లేకుండా నేరుగా సమాధానం చెప్పు. అలా చెప్పడానికి అహంకారంతో తిరస్కరించారు వాళ్ళు. వాళ్ళకి ఆ గది పట్టింది చూసావా, నీకు కూడా అది గట్టి పడుతుంది. అడిగిన దానికి నేరుగా సమాధానం చెప్తే సంతోషం. నువ్వెవరో సామాన్యుడివి అని కూడా నేను అనుకోవటం లేదు, నాకు కొంగలా కనిపిస్తున్నావు కానీ నువ్వు కొంగని కూడా నేను అనుకోవటం లేదు. నువ్వు చాలా ప్రభావం కలిగినటువంటి మహనీయుడు ఎవరో నాకు తెలీదు, కానీ నువ్వు అడుగు, నాకు తెలిస్తే నేను చెప్తా, తెలిస్తే తెలుసు అని చెప్తా, తెలియకపోతే తెలియదని చెప్తా, అడుగు అన్నాడు. కొన్ని ప్రశ్నలు వేశాడు, ఈయన కొన్ని సమాధానాలు చెప్పాడు. కానీ చెప్పే ముందు ఒక కండిషన్ అండి. ఏమిటి కండిషన్ అంటే, నేను ప్రశ్న వేసిన తర్వాత ఏమిటి అడిగావు అని మళ్ళీ నువ్వు అడగడానికి వీల్లేదు. అంతే, నాకు అది అర్థం కాలేదండి, మళ్ళీ దాంట్లో ఏటో కొంచెం వివరణ చెప్పండి అని అలా అడగడానికి వీల్లేదు. అలాగా నీకు తెలిస్తే ఎస్, తెలియకపోతే నో, ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అంతే. ఎస్ నో ఎస్ నో టిక్కు పెట్టడమే అంతే తప్ప ఊరికే దాని మీద మళ్ళీ ఎక్స్ప్లెనేషన్స్ గట్రా గట్రా ఏం ఉండవా చెప్పాడు. నో ప్రాబ్లం సార్, అడగండి అన్నాడు. అలా అడిగిన ప్రశ్నలలో ఒక ప్రశ్న అన్నమాట, ఇంతకంటే ఆశ్చర్యమేమి చెప్పు సమాధానం అన్నాడు ఆయన. మీరు చెప్పండి ఏమిటో, ఇంతకంటే ఆశ్చర్యమేమి, అదో ప్రశ్న అండి. ఇప్పుడు మీరు మన రాష్ట్రానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అంటే మీరు ఏదో చెప్తారు, ఏమంటే చీఫ్ మినిస్టర్ గారు ఎవరో చెప్తారు, ఏదో ఇక్కడి నుంచి ఏదో ఢిల్లీకి రైలు ఎప్పుడు ఎడుతుంది అంటే చెప్తారు. మీ పక్కన విమానాశ్రయం ఎప్పుడు వచ్చింది అంటే చెప్తారు. జీవ ఆశ్రమం ఎప్పుడు వచ్చిందంటే సమాధానం చెప్తారు. కొన్నిటికి సమాధానాలు. ఇంతకంటే ఆశ్చర్యమేమి, ఇది ప్రశ్న అండి. ఇంతకంటే అన్నామంటే మీకు ముందర ఏం చెప్పాలి? ఏదో ఒక చెప్పు ఉండాలి, ఒక ఆశ్చర్యమైంది ఏదో ఒకటి చెప్పాలి. ఇంతకంటే ఇంకేం ఆశ్చర్యం అయ్యా అంటే అప్పుడు నువ్వేదో ఆలోచించాలి. అదేం చెప్పలా. ఇంతకంటే ఆశ్చర్యమేమి, ఇంతకంటే అంటే ఎంతకంటే సార్ అని అడగడానికి వీల్లేదు, మళ్ళీ చెప్పాలంతే. మహానుభావుడు ధర్మరాజు కనుక చెప్పాడండి. ఆయన చెప్పాడు, నాయనా ఈ ప్రపంచం ఓ పెద్ద బూర్ల మూకుడు లాంటిదా. ఈ బూర్ల మూకుళ్ళో మనమందరం కూడా అందులో వేగే బూరెలు లాంటి వాళ్ళం. కోరికలు అనేటటువంటి నిప్పుల మీద ఈ శరీరాలు అనేటటువంటి ఈ నూనెలో మనందరినీ కూడా కాలుడు వేయిస్తున్నాడా, యమధర్మరాజు గారు వేయిస్తున్నాడు. మనందరం కూడా ఇందులో వేగాల్సిన వాళ్ళమే. ఇక్కడికి ఎందుకు వచ్చామో చాలామందికి తెలియదు, ఏం చేయాలో తెలియదు. సామాన్యంగా మనకేదో ఒక సమయం ఇచ్చి ఈ సమయం లోపల దీన్ని మీరు వాడండి అని అంటే ఆ సమయం అయ్యే లోపల చేయాల్సిన పని గబగబా గబగబా చేసేయాలి కదండి. మిమ్మల్ని ఒక పొలంలోకి పంపించారు. ఆ పొలం నిండా బోళ్ళన్ని కాయలున్నాయి. అయ్యా నీకు ఒక నిమిషం టైం ఇస్తా, ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు నువ్వు తీసుకో అని అన్నాడు అనుకోండి. మనం పొలంలోకి వెళ్ళి గట్టు మీద కూర్చుని ఈ కాయలు ఎలా పండించినారు, దీన్ని ఎవరు వేసినారు, దీనికి ఎరువు ఎంత వేసినారు, నీళ్లు ఏడకెళ్ళి పట్టుకొచ్చినారు, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటారా? ఇవన్నీ ఆలోచిస్తుంటే ఏమవుతుంది? టైం కాస్త అయిపోయి నిమిషం అయిపోయిన తర్వాత అయ్యా బయటికి వెళ్ళవా అంటే, అయ్యా నేను తీసుకోలేదు సార్. నేను తీసుకోలేకపోతే నీ దురదృష్టం అది. నీకు ఇచ్చిన టైం నిమిషం అయితే నిమిషంలో నువ్వు ఎంత చేయాలో అంత టకటకా చేయాలంతే. అవసరం లేని పనులు చేయకూడదు. అవసరం ఉన్నది మానడానికి వీల్లేదు. నిమిషం టైం అయితే నిమిషం టైంని కరెక్ట్గా వాడుకోవాలి. మనమందరం కూడా ఈ శరీరంలోకి వచ్చాం, కొంతకాలం ఉండడాని కోసం వచ్చాం ఇక్కడికి. అది ఎంతకాలం నీకు తెలియదు, నాకు తెలియదు.
ఇక్కడికి వెళ్ళడం అయితే ఖాయం మనందరికీ. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళని మనం కూడా చూసాం, కొంతమందిని మనమే పంపించి ఉంటాం కూడా. అంటే పంపించడం అంటే వాళ్ళని సాగనంపడానికి. అది మనుషుల్నే కాదు జంతువులను కూడా. అప్పుడప్పుడు ఇంట్లో దోమలు ఎక్కువైతే దానికి ఏదో మీరు టార్టాయిసో గిర్టాయిసో పెడతారు కదా. అప్పుడప్పుడు లోపలంతా బాగా కీటకాలు గట్రా వచ్చేస్తే అదేదో చుస్ చుస్ అని కొడతారు కదా, ఏమిటంటారు దాన్ని? హిట్ హిట్ అదేదో ఉంటుంది కదా. అలా కొన్నిటిని మనం పంపించేస్తుంటాం. మనం నడుస్తుంటే కాలు కింద పడి ఎన్నో పోతుంటాయి, కనిపించకుండా పోయేటివి అలా వదిలేయండి. కానీ మనకి తెలిసి మన తాతలు, మన నానమ్మలు, మన ఆయమ్మలు, మన తండ్రులు, మన తాతలు మన కంటి ముందరే ఎంతోమంది వెళ్ళిపోతున్నారు. పెద్దవాళ్ళు పెడుతున్నారు, చిన్నవాళ్ళు పెడుతున్నారు. వెళ్ళాలని ఎవరు అనుకోవట్లే, కానీ పెడుతున్నారు. ఎవడైనా మహా అయితే 100 ఏళ్ళు ఉంటే, 125 ఏళ్ళు ఉంటే గొప్ప, అంతకంటే ఎక్కువైతే ఎవరు ఉండటం లేదు. అంచేత మనం కూడా లైన్లో ఉన్నవాళ్ళమే. ఇక్కడికి మనం వచ్చేటప్పుడు అంతా కూడా రిటర్న్ టికెట్లు కూడా పుచ్చుకునే వచ్చాము. అయితే ఆ రిటర్న్ టికెట్ ఎప్పుడు అనేది మనకి ఖచ్చితంగా తెలియదు, కానీ అదైతే ఖాయం. వెళ్ళే లోపల చేయాల్సిన పనులన్నీ మనం చేసుకోవాలి కదా. ఆ చేసుకోవలసిన పని ఏమిటి అనేటటువంటి దాన్ని ఆలోచించడం మానేసి కొంతమంది మేము భక్తి కలవాళ్ళము అని అనుకుంటూ మాకు మోక్షం ఎట్లా వస్తుంది అని ఆలోచిస్తుంటారు. మోక్షానికి ఆలోచన ఎందుకండి? మోక్షం అంటే విడుదల అని అర్థం. విడుదల ఆటోమేటిక్గా వస్తుంది, నువ్వు ప్రయత్నం చేయక్కర్లేకుండానే ఒకనాడు అది వస్తుంది. నువ్వు ఉంటావన్నా ఉండనివ్వడు, డాక్టర్లు చుట్టూ కూర్చున్నా నువ్వు ఉండవు. అవసరమైతే డాక్టర్లు కొంచెం హెల్ప్ చేస్తారు త్వరగా. అంచేత ఇక్కడ ఇందులో పర్మనెన్సీ అనేది లేదు. ఇక్కడ మనం ఎట్లాగూ ఇందులోకి పెడతాం కదా, అంచేత మోక్షాన్ని గురించి నువ్వు ప్రయత్నం ఎందుకు చేయడం? It comes on its own and it's automatic. ఇక్కడ ఉండగా నువ్వేం చేయాలి ఆలోచించాలి, ఎలా ఉండాలి ఆలోచించాలి, చుట్టూ ఉండే ప్రపంచంతో ఎట్లా ఉండాలి ఇది ఆలోచించాలి. ఇలా మనం ఎలా ఉండాలో ఆలోచించడం మానేసి ప్రతివాడును తాను మాత్రం ఇక్కడే పెర్మనెంట్గా ఉంటాను అనుకుంటాడండి. పక్కన ఎవడైనా చనిపోయాడు అనుకోండి, ఏం చేస్తాం, ఎవరికైనా తప్పదు, ప్రతివాడు వెళ్ళాల్సి అని వాడిని సాగనంపేటప్పుడు ఇలాంటి కబుర్లు ఆడతాడు. అంతా వెళ్ళేవాళ్లే, నేను తప్ప.
ప్రతివాడు వెళ్ళేవాడే, నేను తప్ప అనుకుంటాడండి ప్రతివాడు కూడా. నేను కూడా వెళ్ళే లైన్లో ఉన్నవాడినే అని అనుకుంటే మళ్ళీ పక్కవాడిని కష్టపెట్టే ప్రయత్నం అయితే ఎవడు చేయడు కదండి. పక్కవాడిని మోసం చేసే ప్రయత్నం ఎవడు చేయడు కదా. పక్కవాడికి హాని కలిగించే ప్రయత్నం ఎవడు చేయడు కదా. ఈ లోకంలో అట్లాంటి ప్రవృత్తి, హింసా ప్రవృత్తి, ద్వేష ప్రవృత్తి ఇలాంటివి కనిపిస్తున్నాయి అంటే కారణం అంతా పోతారు, నేను మాత్రం ఇక్కడే ఉంటా. ఈ భావన వాళ్ళల్లో ఉండడం చేత తాను ఇక్కడ ఉంటాను కనుక తన కోసం తాను బాగా సంపాదించి జాగ్రత్త పెట్టుకోవాలి అనేటటువంటి తపన పెరగడం వల్ల మనిషి ఈ ప్రపంచంలో బతికిన రోజుల్లోనే 10 మంది చేత ఛీ అని అనిపించుకుంటున్నాడా? ఇంతకంటే ఆశ్చర్యం ఏమిటి? ఇంతకంటే ఆశ్చర్యం ఏమిటి? అంతా పోతారు, నేను కూడా రేపో ఎల్లుండో ఈ పూటో ఏమో ఎప్పుడో సాయంకాలం పూట బంధువులందరితోటి మాట్లాడుకుని బంధువులందరికీ కూడా చక్కగా వాళ్ళు పెట్టాల్సిన టిఫిన్స్ గట్రా పెట్టి ఇంకా బై బై గుడ్ నైట్ అని చెప్పేసి ఆయన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. మళ్ళీ ఒక పావు గంట తర్వాత వెళ్ళి ఎవడో అవసరం వచ్చి తలుపు తడితే తలుపు తీస్తే లోపల లేడండి మనిషి, అంటే బతికి లేడండి. What happen? Why did he go? ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది ఏమో తెలియదు. వాడు వెళ్ళాలని అయితే అనుకోలే, కానీ వెళ్ళిపోతున్నాడు. సమయం గడుస్తోంది, మనం ఉంటున్నాము, చూడగలుగుతున్నాం, పని చేయగలుగుతున్నాం. That is really great. భగవంతుడి యొక్క దయ మన మీద ఉంది. మనకి ఏదో ఒక మంచి పని చేయడం కోసం నీకు ఇంకో కొంచెం ఇంకో పూట టైం ఇస్తున్నానోయ్, వాడుకో అని ఆయన పర్మిషన్ ఇచ్చాడన్నమాట. మంచి పని చేయి, ఉన్నంతలో మంచి పని చేయి. మంచి పని ఎట్లా చేయాలి అని చెప్పేయండి. తన దగ్గర ఉండేటువంటి నాలుగు రకాలైనటువంటి బంధువుల్ని పిలిచి, ఒరే నాయన నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో, because ఇంక తన దగ్గర ఏం ఉండదు కనుక. ఎలా నలుగురికి తాను పనిచేసి వెళ్ళిపోతాడో అలాగా మంచి పని చేసేటప్పుడు మరుక్షణం కోసం ఆలోచించక, మనకి హిందీలో చెబుతుంటారు, జో కల్ కర్నా హై వో ఆజ్ కరో, జో ఆజ్ కర్నా హై వో అబ్ కరో అని అంటుంటారు కదా. అలాగా మరుక్షణానికి వాయిదా వేయకు, ఈ క్షణంలోనే చెయ్యి. గృహీత ఇవ కేశేషు మృత్యునా ధర్మమాచరేత్. ఇలా చెయ్యాలి. అలా చేయడం కోసం ఏర్పడ్డ బ్రతుకు ఈ మానవ శరీరం అనేది. అబ్బా ఎప్పుడు ఆలోచిస్తాను లెదురు అంటూ మీనమేషాలు లెక్క పెట్టడం కాదయా నువ్వు చేయాల్సినటువంటి పని. కానీ ఇది తెలుసుకోకుండా జీవితం మనిషి గడుపుతున్నాడంటే ఇంతకంటే ఆశ్చర్యమేముంటుందా?
తెలివి ఉంది అని అనుకున్నటువంటి మనిషి ఆ తెలివితో చేయాల్సిన పని చేయటం లేదంటే వాడికి తెలివి లేదు అని అర్థమే తప్ప వాడిని బుద్ధిమంతుడు అని మనం అనడానికి వీల్లేదు. యమధర్మరాజు గారి ఆవేళ యక్షుడిగా వచ్చాడు అక్కడికి కొంగ రూపంలో. ధర్మరాజును అడిగాడు, ధర్మరాజు సమాధానాలు చెప్పాడు. ఆయన అట్లా బ్రతికాడు కూడా. ఈ జీవితంలో మనకు కూడా ఆశ్చర్యమేనండి. మనకు కూడా ఒక అవకాశం ఇచ్చాడు భగవంతుడు ఈ శరీరంలో ఉండడానికి. ఈ శరీరంతో కొంత పని చేయడానికి కావలసినటువంటి ఇంద్రియాలను ఇచ్చాడు. వాటన్నిటినీ కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి వీలయ్యే మనస్సుని ఇచ్చాడు. దానికి కావలసిన గైడెన్స్ ఇచ్చేటటువంటి బుద్ధిని ఇచ్చాడు మనకి. వీటన్నిటినీ వాడుకునే శరీరాన్ని ఇచ్చాడు. ఈ శరీరం తిరగడానికి వీలయ్యేటటువంటి మంచి స్థానాలను ఇచ్చాడు. మన చుట్టూ ఉండి మన హితాన్ని కోరి మనకి అవసరమైనప్పుడు గైడెన్స్ ఇచ్చేటటువంటి మంచి సమాజాన్ని మన చుట్టూ పెట్టాడు. ఒక మంచి ఫ్రెండ్స్ సర్కిల్ పెట్టాడు మన చుట్టూను. వీరందరితోటి కలిసి నీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం మనిషి చేయాల్సిన పని. అది తెలిస్తే అది పగలు, అది తెలియకపోతే జీవితం రాత్రి. మనం పుట్టాం పోయాం, పుట్టాం పోయాం, పుట్టాం పోయాం. ఇది మొదటి బర్త్ కాదు కదా మనకి. మనకి తెలియదు కదా, దీనికంటే ముందర ప్రీవియస్ జన్మలు ఉన్నాయి మనకి. ఇదేం మనకి ఫస్ట్ టైం వచ్చినటువంటి జన్మ కాదండి. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, కూర్చున్న వాళ్ళు ఎన్ని రకాల తేడాలు ఉన్నాయో చూడండి. ఒకడి మొహానికి మరొకడి మొహానికి సంబంధం లేదు, ఒకడి సైజుకి మరొకడి సైజుకి సంబంధం లేదు, ఒకడి ఆలోచనకి మరొకడి ఆలోచనకి సంబంధం లేదు. ఒకే ఫ్యామిలీలో పుట్టినటువంటి ఇద్దరు బ్రదర్స్లో కూడా తేడాలు మనకు కనిపిస్తున్నాయి. కారణం, పుట్టడం అందరూ సమానంగానే పుడతారు. చాలామంది ఓ ప్రశ్న వేస్తుంటారు, మనం అంతా ఒకటే కదండి, నాలోనూ బ్లడ్ ఉంది, నీలోనూ బ్లడ్ ఉంది, నాకు ఆకలేస్తుంది, నీకు ఆకలేస్తుంది, నాకు దాహం వేస్తుంది, నీకు దాహం. కరెక్టేనయ్యా, మరి నా బుద్ధి పనిచేసినట్టుగా నీ బుద్ధి ఎందుకు పనిచేయదు? నేను ఆలోచించినట్టుగా నువ్వెందుకు ఆలోచించవు? నువ్వు ఆలోచించినట్టుగా నేనెందుకు ఆలోచించను? ఈ ఆలోచనల్లో తేడాలు ఎందుకు వచ్చాయి? వ్యక్తి యొక్క సామర్థ్యంలో తేడాలు ఎందుకు వచ్చాయి? మనకు తెలియదు. ఈ తేడాలన్నీ ఎందుకు వచ్చాయి? శరీరాల్లో రంగులు ఎందుకు తేడాలు వచ్చాయి? We don't know. మనం కోరి తెచ్చుకున్నవైతే కాదు కదండి. ఏమండి, మీరు అనుకున్నారా నా ముక్కు ఇంత పొడుగు ఉండాలి, నా కళ్ళు ఇంత వెడల్పు ఉండాలి, నా జుట్టు ఈ రంగులో ఉండాలి? మీరు కోరుకుని తెచ్చుకున్నారా ఇదేమైనా?
కొన్ని కొన్ని వస్తువులు మనం బజారుకి వెడితే కస్టమర్ మేడ్ ఉంటాయి కొనండి, టైలర్ మేడ్ వస్తువులు. నా కారుకి ఈ రంగు కావాలేనో, నా టైర్లు ఇలాంటివి కావాలేనో, నాకు వైపర్ ఇలాంటిది కావాలి, సీట్లు కుషన్ ఇలా ఉండాలి అంటే మీకు అట్లా తయారు చేసి వాడు ఇస్తాడు ఆ ఫ్యాక్టరీ వాడు ఎవడో. అట్లాగే మీ బాడీ కూడా నా చేతులు ఇంత పొడుగు ఉండవలెను, నా కాళ్ళు ఇంత పొడుగు ఉండవలెను, నా ముక్కు ఇంత ఉండవలెను, నా నోరు ఇంత నాకు పళ్ళు 16 ఉండవలెను, 32 ఉండవలెను, మీరైనా కోరుకుని కస్టమర్ మేడ్గా తెచ్చుకున్నారా మీ బాడీస్? ఎనీబడి? No one. అని ఎవ్వరికి అట్లా కోరి తెచ్చుకున్నావు కాదండి ఇవన్నీ. మన గతి లేదు, వచ్చింది అంతే, మన ఇందులో ఉన్నాం. మనకి ఇంక వేరే ఆప్షన్ లేదండి మనకి. ఒకవేళ మీరు ఏదైనా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మీకు ముక్కు మార్చేసుకుని, మూతి మార్చేసుకుని, ఫేషియల్ చేంజెస్ చేసేసుకున్నా పర్మనెంట్గా ఉండవు, అవి కూడా మారిపోతూనే ఉంటాయి. ఇది మనం కోరుకుని తెచ్చుకున్నది కాదు. ఇది ఒక పర్పస్ కోసం నీకు ఎవడో ఇచ్చాడు. ఆ ఇచ్చిన వాడు నీకు ఏ పర్పస్ కోసం ఇచ్చా అంటే అంతకుముందు నువ్వు ఏది చేయగలవని వాడు అనుకున్నాడో దానికి తగ్గట్టుగా నీకు ఈ బాడీని తయారు చేసి వాడు ఇచ్చాడు. And you are here, that's all. మనం ఈ శరీరంలో ఉన్నామండి, ఎందుకంటే మనం దీంతో ఉన్న స్థితిలో ఏం చేయగలనో ఆలోచించాలి, మంచిగా చేయాలి. అయ్యో నాకు ఇట్లా ఎందుకు వచ్చింది, వాడికి అలా ఎందుకు వచ్చింది, ఏ నాకు కూడా అట్లా రాకపోయినే, అవసరం లేదు. Whatever you are, you are. నువ్వు ఎట్లా ఉన్నావో అట్లానే ఉండు, నువ్వు ఎంత ఉన్నావో అంతే ఉండు. చెయ్యాల్సినటువంటి పనిని మంచిగా సాధించే నీ చేతిలో ఇచ్చింది నీకు ఒక్కటి విజ్డమ్. ఈ బుర్ర నీ చేతిలో పెట్టాడు భగవంతుడు, దీన్ని మంచిగా వాడుకో, దీన్ని మార్చే ప్రయత్నం చేయకు. ఈ లోపల ఆలోచనని మార్చే ప్రయత్నం చెయ్యి. ఆలోచన మారితే ఆచరణ మారుతుంది. ఈ ఆలోచన ఆచరణ అనే రెంటికి కూడా ఒక సరి అయిన సమన్వయాన్ని సాధించగలిగితే వాడు మనిషి. Otherwise he's not a man. రెండు కాళ్ళు ఉన్నాయి కనుక నడుస్తున్నాం, మనిషి కాదు. మాట్లాడుతున్నాం, మనిషి కాదు. లేదండి మాకు డిస్క్రిమినేషన్ పవర్ అంటుంటారండి కొంతమంది, అదేదో పెద్ద పిల్లగా ఎక్కువ ఉన్నట్టు. అంటే మాకు విచక్షణ కలిగిన వాడండి మనిషి అంటే. కొంతమంది అలా సమాధానం చెప్తుంటారు. తెలివి కలిగిన వాడండి మనిషి అంటే. మాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఏంది మనిషికి తెలివి మాకు తెలియదండి. అసలు ఆ సమాధానం చెప్పేవాడికి తెలివి ఉందో లేదో మాకు తెలియదు. ఎందుకంటే ఆకాశంలోకి ఎగిరిన పక్షికి సిగ్నల్స్ లేకుండా, దానికి కంపాస్ అనే మీటర్ లేకుండా కరెక్ట్గా మళ్ళీ తను చేరాల్సిన చోటుకు చేరుతున్నాడు.
మనకి ఇంత పరిచయం ఉండి కారు ఎక్కి రోడ్డు ఎక్కాక ఇంటికి కరెక్ట్గా తిరిగి రావండి. అప్పుడప్పుడు ఎగ్జిట్ మారిపోతుంటాం, టైంకి మనం ఇంటికి రావండి. మనకి తెలివితేటలు ఉన్నది. పక్షులకి మనకంటే తెలివితేటలు ఎక్కువ, పశువులకి మనకంటే తెలివి. మా చిన్నప్పుడు మాకు మేము పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళం అండి. ఆ పల్లెటూళ్ళలో ఉండేటటువంటి రైతులందరూ కూడా పొలం దున్నుకుని పొలాలన్నీ కూడా ఈ పంటలు చేతికొచ్చే టైంకి అవన్నీ బస్తాలకెత్తి బండి కట్టి ఆ బస్తాలన్నీ బండిలో వేసి వాళ్ళు బండి ఎక్కి పడుకునేవాళ్ళు. ఆ పశువులు కరెక్ట్గా ఇంటికి చేరి ఆగేవండి. మీకు కూడా అలాగే ఉండి ఉంటుంది. అయితే ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చే కనుక మీరు పశువులు మర్చిపోయారు, ట్రాక్టర్లు వచ్చే కనుక ఇప్పుడు బళ్ళు మర్చిపోయారు. కానీ మాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉందండి, వాడు ఆ బండెక్కి దాంట్లో కూర్చుని తన ఇంటికి హే పద అంటే వాడు పడుకొని గుర్రు కొడుతూ ఉండేవాడు దాంట్లో. తెల్లవారేటప్పటికి నేరుగా పొలం నుంచి ఆ రోడ్లన్నీ దాటుకుని ట్రాఫిక్లన్నీ చూసుకుంటూ ఎత్తు వచ్చిపోయే బండ్లను చూసుకుంటూ దేనికి ప్రమాదం రాకుండా ఆ పశువులు కరెక్ట్గా ఇంటి దగ్గరికి చేర్చేవి. తెలివి వాటిదా? లేదు 10 యాక్సిడెంట్లు చేసి వాడు కాళ్ళు విరక్కొట్టుకుని చేతులు విరక్కొట్టుకుని తల పగల కొట్టుకునేటటువంటి వాడు వీడు తెలివైనోడా? ఎవడు తెలివైనోడు అంటామండి? ఏది మంచి అయితే అదే తింటాయి పశువులు. తెలుసునా మీకు? మీరు పనికిరాని వస్తువు ఏదైనా పట్టుకొచ్చి దానికి పెడితే ఛీ అంటుందండి, అది అలా బుర్ర పక్కకి తిప్పుకుంటుంది అంతే, తిందు. దానికి ఎప్పుడైనా కాస్త ఏ ఆల్కహాలో పట్టుకొచ్చి మీరు పోసారనుకోండి దాని తొట్టెలో, దాని లోపల ఒకసారి వాసన చూసి చిచి అసలు ఇది మనకి పనికిరాదని అక్కడి పక్కకి వెళ్ళిపోద్దండి. మనకెవడైనా ఒక గ్లాసులో పోసి ఇచ్చాడు అనుకోండి, ఆహాహా చీర్స్, వాడికి thanks చెప్తాడు. ఇంకక్కడి నుంచి వీడి ఇంకేదో లోకాల్లో తేలుతూ శుభ్రంగా దాన్ని లాగించేస్తుంటాడు. ఏమండి వీడా తెలివైనోడు? అది తాగుడికి మంచిదండి. అది ఇదివరకు మగాళ్ళు మాత్రమే తాగేవాళ్ళండి, ఇప్పుడు వీళ్ళు వాళ్ళు తేడా లేదండి. ఇదివరకు రోజుల్లో పెద్దోళ్ళు మాత్రమే తాగేటోళ్ళండి, ఇప్పుడు పెద్ద చిన్న కూడా తేడా లేదండి. My God, ఏంటి విచక్షణ అనేది, తెలివితేటలు అనేవి మనిషికా అవ్వా, పశువులకి ఎక్కువ, పక్షులకి ఎక్కువ, చెట్లకెక్కువ, క్రిములకెక్కువ, కీటకాలకెక్కువ ఆ విచక్షణ. వేర్ is to us? మనకెక్కడుందండి విచక్షణ?
వీడు తినదగినది తెలియదు, తినతగనిది తెలియదు. మనిషికి పనికొచ్చేది పనికిరాంది ఏం లేదండి. ఊరికే ఏదొచ్చినా పర్వాలేదండి, పుచ్చుకో. ఏదైనా ఊరికే వస్తుందంటే చాలా పుచ్చుకో. ఇచ్చేవాడికి thanks చెప్పడం, దాన్ని ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలో పాపం అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటాడు. అందుకే రోగాలు మనుషులకు ఎక్కువయ్యాయి. అందుకే హాస్పిటల్స్ మనుషుల కోసం వచ్చాయి. అంటే పశువులకి ఏమైనా హాస్పిటల్ పెట్టాడా? మనుషులకే హాస్పిటల్స్. అయితే పశువులకు కూడా హాస్పిటల్స్ ఉన్నాయండి. మనుషుల పంచ చేరిన పశువులకే హాస్పిటల్స్ అవసరం అయ్యాయి. స్వతంత్రంగా తిరిగే పశువులకి హాస్పిటల్స్ అక్కర్లేదు. ఎందుకో తెలిసినా అవి ఎప్పుడు నియమాలు తప్పవండి, వాటి క్రమంలో ఉంటాయి. ఏం చేయాలో అవే చేస్తాయి, ఎంత చేయాలో అంతే చేస్తాయి, ఏది తినాలో అవే తింటాయి, ఏది మానాలో అవి మాంతాయి. మన దగ్గరికి చేరిన తర్వాత అవి పాడవుతాయి తప్ప వాటంతటా ఉంటే they are pretty much okay, అవి హాయిగా బతుకుతాయి. వీటి వల్ల మనిషి మనిషి కాలా. మనిషి మనిషిగా ఉండాలంటే ఏం చేయాలి? దేన్ని బట్టి ఒక వ్యక్తిని మనం మనిషి అని అంటాం? దీనికి మహానుభావుడైనటువంటి ఋషి నిర్వచనం చెప్పాడండి. ఇది మనిషి అంటే ఆలోచించి ఆచరించే వ్యక్తి మనిషి.